విరాట్ వాళ్ళ తమ్ముడు క్రాంతితో ఇలా అంటూ ఉంటాడు. నాన్న మీద ఎవరో అటాక్ చేశారు. అది ఎవరో తెలుసుకోవాలి. అది యాక్సిడెంటల్గా జరిగిన దెబ్బ కాదని డాక్టర్ గారు చెప్పారు. అది ఆ అటాక్ చేసింది ఎవరో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి అక్కడ ఉన్న విరాట్ క్రాంతితో అంటాడు. ఆ మాట వినగానే క్రాంతి అయితే తెలుసుకుందాం అన్నయ్య అని చెప్పి అంటాడు. ఇక అక్కడ ఉన్న విరాట్ అయితే ఇలా అంటూ ఉంటాడు. రేపు నేను హాస్పిటల్కి వెళ్తాను. హాస్పిటల్కి వెళ్ళి జరిగిందంతా కూడా తెలుసుకుంటాను. ఇక దీని అంతటికి వెనక ఉన్నది ఎవరో ఖచ్చితంగా తెలుసుకుంటాను. తెలుసుకొని అప్పుడు కదా వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి అక్కడ ఉన్న విరాట్ అయితే ఖచ్చితంగా నాన్నను కొట్టింది ఎవరో తెలుసుకుంటానని తనైతే చాలా కాన్ఫిడెన్స్గా ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళకు శాలిని మీద డౌట్ వచ్చి శాలిని దగ్గరకు వెళ్ళి ఇలా అడుగుతూ ఉంటుంది. చెప్పు శాలిని, నిజం చెప్పు. మామయ్య గారి మీద ఎవ్వరూ కూడా పగ చూపించరు. కానీ నీ మీద నాకు ఎందుకో అనుమానంగా ఉంది. నువ్వే కదా మామయ్య గారిని కొట్టింది. మామయ్య గారిని కర్రతో గట్టిగా తల మీద కొట్టింది నువ్వే అని నా అనుమానం అని చెప్పి అక్కడ ఉన్న చంద్రకళ అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చంద్రకళ అయితే ఏంటి, ఎందుకు ముఖం చాటేసుకుంటున్నావు చెప్పు, మామయ్య గారిని తల మీద గట్టిగా కొట్టింది నువ్వే కదా, నాకు ఆ విషయం తెలుసు అని చెప్పి అక్కడ ఉన్న చంద్రకళ అంటుంది. ఆ మాట విని శాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అవును నేనే, ఇప్పుడు ఏం చేస్తారు, నా గురించి మామయ్య నిజాలు బయట పెట్టేస్తారని నేనే ఇదంతా చేశాను అని చెప్పి శాలిని అంటుంది. ఆ మాట విని చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న శాలిని ఇలా అంటూ ఉంటుంది. నా మామయ్య గారికి నా గురించి అన్ని నిజాలు తెలుసు. నా గురించి ఇంట్లో అందరికీ చెప్పడానికి బయటికి వస్తున్నారు. అక్కడ ఎవరూ లేని సమయం చూసి పెద్ద రాడ్ కర్ర తీసుకొని దాంతో మామయ్య గారి తల మీద కొట్టేశాను. కానీ మామయ్య గారు చనిపోతారు అనుకున్నాను కానీ తిరిగి బ్రతికి బయటపడ్డారు. అదే కదా బ్యాడ్ లక్, ఆయన చనిపోతే ఒక పేడ వదిలేది అని చెప్పి శాలిని అంటుంది. ఆ మాట వినగానే చంద్రకళ వెంటనే ఆలోచించకుండా శాలిని దగ్గరకు వచ్చి శాలిని చంప పగలగొడుతుంది. దాంతో శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోయి తన చ ముఖం మీద చేయి పెట్టుకొని తనైతే అలా ఉండిపోతుంది. ఇక చంద్రకళ అయితే శాలిని మీద చాలా సీరియస్ అయిపోతూ ఉంటుంది. ఎంత ధైర్యం, మామయ్య గారిని చంపాలనుకుంటావా, నిన్న నిన్ను చంపేస్తాను నేను, ఇంకొకసారి నీ నోటి నుంచి అలాంటి మాట వస్తే నేను నిన్ను చంపేస్తానంటూ చంద్రకళ శాలినికి వార్నింగ్ ఇస్తుంది. దాంతో శాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక శాలినియే మామయ్య గారిని కొట్టింది అని తెలిసి అక్కడ ఉన్న చంద్రకళ విరాట్కి నిజం చెబుతుందా?